గడిచిన 10 ఏళ్లలో భారత మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. సో ప్రస్తుతం మన దేశం దాదాపు అన్ని రంగాల్లో విదేశీ పెట్టుబడులకు తలుపులు తెరిచిందన్నమాట. సో మన స్టాక్ మార్కెట్లు, ప్రభుత్వ బాండ్లు, అదేవిధంగా గ్లోబల్ ఇండెక్స్లో భాగమయ్యాయి. ఈ విషయం అంతా కూడా మనకు తెలిసిందే. సో అంతర్జాతీయ వ్యాపారాల్లో కూడా రూపాయి వాడకం బాగా పెరిగింది. సో ఇన్ని విజయాలు ఉన్నా ఎప్పటికీ విదేశీ కంపెనీలను, ఇన్వెస్టర్లను వేధిస్తున్న ఒకే ఒక్క కారణం ఏంటంటే పాత పన్ను చట్టాలు. భారత్కు రావాలంటే వారిని భయపెడుతున్నాయి. ఎంతలా భయపెడుతున్నాయి అంటే ఈ సమస్యలను పరీక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ 2026లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే పెద్ద సమాచారం అయితే వస్తుంది. సో విదేశీ కంపెనీల విషయంలో ఒక విచిత్రమైన సమస్య ఉంది. అదేంటంటే ఉదాహరణకు మనం చూసుకుంటే ఒక భారతీయ కంపెనీకి యాజమానిగా ఒక విదేశీ కంపెనీ ఉందనుకుందాం. సో ఇప్పుడు ఆ విదేశీ కంపెనీ తన వ్యాపారాన్ని మార్చుకుంటూ మరో విదేశీ కంపెనీతో కలిస్తే సాంకేతికంగా భారతీయ కంపెనీ షేర్లు అవి కూడా మారిపోతాయి అన్నమాట. సో ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఇలాంటి కంపెనీల విలీనాలకు పన్ను మినహాయింపు ఉన్న అందులోని షేర్ హోల్డర్ల విషయంలో మాత్రం క్లారిటీ లేదన్నమాట. కంపెనీ స్థాయి కలిసిన షేరు హోల్డర్ల మీద ట్యాక్స్ పడే అవకాశం ఉండడం పెట్టుబడిదారులను ఆందోళనకు విపరీతంగా గురి చేస్తుంది. సో బడ్జెట్లో మాత్రమే దీన్ని సరిచేసే అవకాశం ఉందన్నమాట. సో ఇది కేవలం విదేశీ కంపెనీలకే కాదు, మన దేశానికి చెందిన దిగ్గజ సంస్థలు కూడా ఒక సమస్యగా మారింది. చాలామంది భారతీయ కంపెనీలకు విదేశాల్లో అనుబంధ సంస్థలు ఉన్నాయి. వ్యాపారాన్ని సులభతరం చేసేందుకు ఆ విదేశీ శాఖలను ఒకదానితో ఒకటి కలిపితే ప్రస్తుతం భారతీయ కంపెనీలు భారీగా క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. సో అంతర్జాతీయంగా ఇలాంటి అంతర్గత మార్పులపై పన్నులు వసూలు చేసే పద్ధతి అయితే అసలు లేనే లేదు. సో కానీ మన దేశంలో ఈ భారం ఉండడంతో భారతీయ కంపెనీలు తమ అంతర్జాతీయ వ్యాపారాలను పునర్వ్యవస్థరించుకోవడానికి వెనకాడుతున్నాయి. సో భారత్ ఇప్పుడు ప్రపంచానికి ఒక కార్పొరేట్ హబ్గా మారుతుందన్నమాట. సో ఈ క్రమంలో మన పన్ను వ్యవస్థ కూడా ఆధునిక అవసరాలకు తగ్గట్టుగా మారాలి. లేకపోతే బడ్జెట్ 2026లో కనుక ఈ పన్ను చిక్కుబడులు విప్పితే విదేశీ పెట్టుబడులు మరింతగా వెల్లువెత్తే అవకాశం ఉంటుంది. మన ఇండియాకి చాలా లాభదాయకంగా ఉంటుంది. సో డీమోర్జన్ వంటి ప్రక్రియలకు కూడా ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని నిపుణులు కోరుతున్నారు. ఇదే జరిగితే భారత ప్రపంచ స్థాయి వ్యాపార కేంద్రంగా మరింత వేగంగా ఎదిగే అవకాశం ఉందన్నమాట. సో గడిచిన 10 ఏళ్లలో భారత మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం మన దేశం దాదాపు అన్ని రంగాల్లో విదేశీ పెట్టుబడులకు తలుపులు తెరిచింది. మన స్టాక్ మార్కెట్లు, ప్రభుత్వ బాండ్లు గ్లోబల్ ఇండెక్స్లలో భాగమయ్యాయి. అంతర్జాతీయ వ్యాపారంలో రూపాయి వాడకం కూడా బాగా పెరిగింది. సో ఇన్ని విజయాలు ఉన్నా ఎప్పటికీ విదేశీ కంపెనీలకు, ఇన్వెస్టర్లు వేధిస్తున్న కొన్ని పాత పన్నుల వల్లే భారత్కు రావాలంటే వారిని విపరీతంగా భయపెడతాయన్నమాట. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేందుకు మరి కేంద్ర ప్రభుత్వం 2026 బడ్జెట్లో కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. దానివల్ల అయితే విదేశీ నుంచి ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా, కంపెనీ యాజమాన్యులు అందరూ కూడా మన భారతదేశంలో చాలా చక్కగా వాళ్ళకి ఆదాయకరంగా ఉండే విధంగా అయితే ఈ ప్రణాళికలు అయితే రూపొందిస్తూ ఉన్నారు మన భారతదేశం యొక్క ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నిర్మలా సీతారామన్ గారు. సో మీకేమనిపిస్తుంది, ఈ కొత్త పన్ను చట్ట సవరణ వల్ల మన భారతదేశానికి లాభమా నష్టమా? దయచేసి మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొందరికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.